తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికే లిఖితపూర్వకంగా చరిత్రలో ఒక ప్రముఖ స్థానాన్ని నిలిపిన వీర వనిత, పోరాట యోధురాలు, భూ పోరాట యోధురాలు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాంది పలికిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ అలియాస్ chakali ilamma యొక్క నూట ముప్పైవ జయంతిని ఘనంగా ఈరోజు రజక సోదరుల సమక్షం లోపల జరుపుకోవడం జరిగింది. ఆ మహామూర్తికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా ఈరోజు మనం అన్ని వర్గాలు తెలంగాణ సమాజంలో కానీ అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు ఈ స్థాయిలో ఒక స్వేచ్ఛగా ఉన్నారు అంటే మన chakali ilamma, చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అని మనం చెప్పుకోక తప్పదు. నిజంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ. చిట్యాల ఐలమ్మ పద్దెనిమిది వందల తొంభై ఐదు ఇరవై ఆరు సెప్టెంబర్ ఉమ్మడి వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం గ్రామంలో జన్మించడం జరిగింది. తన భర్త చిట్యాల నర్సయ్య సహకారంతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నది. నిజంగా ఆ రోజు పద్దెనిమిది వందల తొంభై ఐదు తర్వాత ఆ ప్రాంతం లోపల నడీడు వయసులోనే మరి గడిలను గడగడ వణికించిన వీర వనిత చిట్యాల ఐలమ్మ. నిజంగా ఆడోళ్ళ యొక్క అందాన్ని చూసి నవ్వే వాళ్ళ లోపల కంట్లో నలుసైంది మన వీరవనిత చిట్యాల ఐలమ్మ. ఆమె కొడవలి చేతి పట్టుకున్నది అంటే అనగానే ప్రజలంతా కూడా, పీడిత తాడిత ప్రజలంతా కూడా ఒక సమూహంలాగా, ఒక జాతరలాగా కదిలి వచ్చిన చైతన్యం ఆమెలో ఉన్నది. నిజంగా ఆమె చిట్యాల ఐలమ్మ గారు వాళ్ళకు భూమి లేదు. వ్యవసాయ కూలీగా పనిచేస్తున్న క్రమం లోపల మరి మల్లంపల్లి గ్రామ జమీందారు దొరసాని జయప్రదాదేవి దగ్గర నలభై ఎకరాల భూమిని తీసుకొని కౌలుకు చేస్తున్న క్రమం లోపల మల్లంపల్లి గ్రామం పక్కనే ఉన్న రేపాక రామచంద్రారెడ్డి అనే భూస్వామి ఇది సహించలేక ఓర్వలేక ఆమెను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అయినా అవన్నీ తట్టుకొని ముందుకు పోయి ఆమె వ్యవసాయం చేసింది. చేస్తే ఈ రేపాక రామచంద్రారెడ్డి అనే భూస్వామి ఈ చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ యొక్క పంటను కాలబెట్టడం జరిగింది. అదే కాకుండా ఇల్లును కూడా ధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు ఆమె ఆలోచించి నేను ఒక్కరే కాకుండా ఆంధ్ర మహాసభ లోపల సభ్యులుగా చేరి ఆరుట్ల రామచంద్రారెడ్డి కావచ్చు, చక్రం యాదగిరి కావచ్చు, ఆ విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ సహకారంతో మరి ఆంధ్ర మహాసంఘంలో చేరి ఉద్యమాన్ని ఉధృతం చేసింది. అదే భూ భూ పంపిణీ పోరాటానికి నాంది పలికిన వీరవనిత మన చిట్యాల ఐలమ్మ. అప్పుడే భూస్వాములకున్న తొంభై ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేసిన మొదటి తొలి భూ పోరాట యోధురాలు మన చిట్యాల ఐలమ్మ. అదేవిధంగా ఈ చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితో తెలంగాణ రై రైతాంగ సాయుధ పోరాటం లోపల నాలుగు వేల మంది అమరులు, ఉత్పత్తి కులాలు అమరులై దాదాపు పది లక్షల ఎకరాల భూమిని పంచడం జరిగింది. నిజంగా ఈరోజు ఈ రకంగా మనం ఉన్నాము అంటే ఆమె పోరాట స్ఫూర్తిని మనం ఈరోజు ఈనాటి ఈ తరం యువకులంతా కూడా మనం ఆమె చరిత్రను చదవాలి. అదేవిధంగా ఈ పోరాట యోధురాల యొక్క చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి. అదేవిధంగా ఈ చిట్యాల ఐలమ్మ యొక్క విగ్రహాన్ని ట్యాంకు పైన ట్యాంక్ బండ్ పైన నెలకొల్పాలని మేము మన హుస్నాబాద్ నియోజకవర్గ రజకుల తరపున, బీసీ కులాల తరపున ఈ మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రజా ప్రభుత్వం అనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని గౌరవించి ఒక యూనివర్సిటీకి కూడా, మహిళా యూనివర్సిటీ కూడా పేరు పెట్టడం అభినందనీయం. అంతటితో సరిపోకుండా ఇంకా కూడా ఈ రజకులకు కానీ, అదేవిధంగా బీసీ సోదరులకు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కానీ వాళ్ళ హక్కులకు రిజర్వేషన్లు కానీ, అదేవిధంగా ఇంకా వాళ్ళకు ముందుకు పోయే విధంగా మనకు.
తెలంగాణ పోరాట యోధురాలు మన చిట్యాల ఐలమ్మ అలియాస్ చాకలి ఐలమ్మ అనే ఈ- ఈ తెలంగాణ భుక్తి కోసం, భూమి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఆమె చేసిన పోరాటాన్ని ఈరోజు మరి నూట ముప్పైవ జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈ కులాలు మతాలు అడ్డు లేదు, పోరాటానికి కులం అనేది మతం అనేది లేదు. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ కులం మతం అనేది ఉండదు. దానికి నాందిగానే ఇవాళ తెలంగాణలో శ్వాస తీసుకుంటున్నామంటే ఇవాళ మన ఐలమ్మ చలవ వల్లనే తీసుకుంటున్నాం. ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని సాగించాలని మన రజక సంఘం అని కాదు, అన్ని సబ్బండ జాతులు చేసి ఈ హుస్నాబాద్ ప్రాంతంలో కూడా మరి ఐలమ్మ గారి పెద్ద భారీ విగ్రహాన్ని కూడా నెలకొల్పాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు.